మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని శ్రీ గంగాభవాని మాత దేవాలయం వార్షికోత్సవ వేడుకలు ఘనంగా ప్రారంభించారు. రెండు రోజుల పాటు నిర్వహించే ఉత్సవాల్లో భాగంగా ఆలయ ప్రాంగణంలో వేద పండితులు చండీ శర్మ, వంశీ శర్మ చేతుల మీదుగా గణపతి హోమం, పుణ్యవచనం, అఖండ దీపారాధన, అభిషేకాలు తదితర పూజ కార్యక్రమాలను నిర్వహించారు. అమ్మవారి కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. అనంతరం ఆలయ ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. శనివారం ఉదయం అమ్మవారికి ప్రత్యేక పూజలు ఉంటాయని, సాయంత్రం గ్రామంలో అమ్మవారికి బోనాలు సమర్పించే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపడుతున్నట్లుగా, అదేవిధంగా ఆదివారం గ్రామంలో వనభోజనం కార్యక్రమాన్ని ఏర్పాట్లు చేశామని ఆలయ నిర్వాహకులు తెలిపారు.
మహావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వెల్దుర్తి వెల్దుర్తి గ్రామంలో అత్యంత వైభవపేత వైభవపేతంగా గంగాపుత్రులందరూ కూడా ఆ అమ్మవారి గంగాభవాని అమ్మవారి యొక్క ముప్పై ఆరవ వార్షికోత్సవం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించుకున్నారు.
మానపల్లి యాదయ్య నూట ఒక్క రూపాయి సమర్పించుకున్నారు.
ఆ కార్యక్రమాల్లో భాగంగా గణపతి ఆరాధన, పుణ్యహవచన, స్వస్తి కర్మణ పుణ్యహవచనము మరియు నవగ్రహ ఆరాధన, అమ్మవారు సంబంధించిన మూలమంత్ర పుష్పాలు అర్చన ఈ వైదిక నిర్వహణ గిరీష్ శర్మ గారి ఆధ్వర్యంలో జరగడం జరిగింది.
జీడిపల్లి రాజు గారు నూట ఒక్క రూపాయి సమర్పించుకున్నారు. వారికి అమ్మవారి అయ్యవారి ఆశీర్వచనాలు వెలువెలా ఉండాలని కోరుకుంటున్నాం.
వంశీ ఆధ్వర్యంలో జరగడం జరిగింది. చక్కగా అందరూ కూడా ఈ యొక్క అమ్మవారికి అనుగ్రహాన్ని పాత్ర కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు.
రాజయ్య కాదు, రాజుగారు రాజుగారు.
చక్కగా అందరూ కూడా ఆయుర సర్వం సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాము. స్వస్తి.